ఈ ప్రశ్నే గానీ మీకు నవ్వొచ్చేసింది కదూ. అసలు అద్దం లేని ఇల్లంటూ ఒకటి ఉంటుందా? అద్దంలో చూసుకుని మనిషి అంటూ ఎవరైనా ఉంటారా? అయితే మనం రోజు వాడే నిలువుటద్దాల గురించో, లేదా మన హ్యాండ్ బ్యాగుల్లో పడేసుకునే అరచేతిలో ఇమిడిపోయే చిన్న అద్దాల గురించో, లేకపోతే ఎంతో ఇష్టంగా మన దుస్తులపై కుట్టుకునే మెరిసే చిన్న చిన్న అద్దాల గురించో కాదు నేను మాట్లాడుతుంది. నిలువుటద్దాల ముందు నిలబడి మన బాహ్య రూపంలో ఉన్న లోపాన్ని సరిచేసుకుని అందంగా సింగారించుకుంటాం. అలానే మన అంతఃరూపాన్ని చూపగల అద్దం గురించి నేను ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఈరోజు మనం చూడిదార్ మార్కింగ్ కటింగ్ చూడబోతున్నాం. మరి మార్కింగ్ కటింగ్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో ఉన్నారు మన డిజైనర్ శిరీష గారు. ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేద్దామా? హలో శిరీష గారు.
హాయ్ శ్రీలక్ష్మి.
శిరీష గారు, మనం ఆల్రెడీ చూడి మార్కింగ్ చూసాం కదా, సో మరి ఈరోజు ఈ మార్క్ చేసుకుని ఎలా కట్ చేసుకోవాలి?
అసలు ఈ చుడీదారు ఫస్ట్ కాలేజ్ పిల్లలకి చాలా బాగుంటుంది. ఇది దీనిలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే స్కిన్ ఫిట్ ఉండి పొట్టిగా ఉన్న వాళ్ళు కూడా పొడవుగా కనిపించడానికి చాలా ఇది సహాయపడుతుంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఈ సన్నగా ఉండే వాళ్ళు, కాలేజ్ పిల్లలు, యంగ్స్టర్స్ అందరూ కూడా ఈ చుడీ ఎక్కువ ఈ రోజుల్లో బాగా ప్రిఫర్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఏంటంటే చుడీదార్ బాగా స్కిన్ ఫిట్ ఉండాలి, బాగా టైట్గా ఉండాలి అని అందరూ ఇష్టపడతా ఉన్నారు.
ఓకే.
ఇంకా దీనివల్ల ఉపయోగాలు ఏముంటాయి మనకి, అనార్కలి డ్రెస్సెస్లో ఈ చుడీదార్స్ చాలా బాగుంటాయి.
ఎక్కువగా యూస్.
అనార్కలి కింద సల్వార్స్ అవి బాగుండవు, చుడీదారే చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి
ఓకే, సో మరి ఈరోజు మా సకుల కోసం ఈ చూడిదార్ ఎలా మార్క్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలని చూపిస్తారా?
డెఫినెట్గా. ఇప్పుడు ఈ చుడీదార్ కట్ చేసుకునే ముందు మనం రెండు మూడు పాయింట్లు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఏంటంటే ఆ క్లాత్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, ఏదైనా డిజైన్స్ ఉన్నాయా, ఫ్లవర్స్ ఉంటే అవి పైకే ఉండాలి, లేకపోతే ఇట్లా లైన్స్ స్ట్రైట్ లైన్స్ కనుక ఉంటే, ఎందుకంటే క్లాత్ని మనం హాఫ్లో ఫోల్డ్ చేసుకుంటాం, అంటే క్రాస్గా తీసుకోవాలి క్లాత్ని.
ఓకే, టూ కార్నర్స్ని కలుపుతున్నాం.
టూ కార్నర్స్ని కలుపుకుని క్రాస్గా తీసుకునేటప్పుడు ఈ లైన్స్ అనేది ఒక్కాలకు ఒక రకంగా ఒక్కాలకు ఒక రకంగా ఉంటుంది. ఇలా ఫ్లవర్స్ ఉందంటే ఒక్కాలు పైకి ఇట్లా ఫ్లవర్స్ వెళ్తే ఇంకో దానికి కిందకు వస్తాయి ఫ్లవర్స్. సో అందుకని క్లాత్ ఎలా ఉంది అనేది మనం ఒకసారి గమనించుకోవాలి.
ఓకే, చాలాసార్లు కొన్ని కొన్ని అంటే కొంతమంది వేసుకున్నప్పుడు చూస్తే ఒక కాలు వచ్చేసేమో స్ట్రైట్ లైన్స్ వస్తాయి, ఇంకో కాలు వచ్చేసేమో అడ్డంగా వస్తుంటాయి లైన్స్.
అది మోస్ట్లీ వాళ్ళకి ఏంటంటే కుట్టడం అంటే అది ముఖ్యంగా గమనించుకోవాలి. ఎందుకంటే చుడీదారు క్రాస్లో కట్ చేస్తాం కాబట్టి అది మన క్రాస్లో ఎలా వస్తుంది డిజైను, రెండు కాళ్ళకి ఒకే రకంగా వస్తుందా లేదంటే విడివిడిగా వస్తుందా అనేది మనం ముఖ్యంగా గమనించుకోవాలి.
ఓకే, సో అసలు దానికి ఎలా మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, దానికోసం ఎలా అది
ఇప్పుడు ఒక క్లాత్కి ఒక ఒక లెగ్కి ఒక రకంగా, రైట్కి ఒక రకంగా, లెఫ్ట్కి ఒక రకంగా అలా కనుక డిజైన్ మారుతుంది అనుకుంటే పీస్ని ఫస్ట్ స్ట్రైట్లో సెంటర్లో కట్ చేసేసుకోవాలి.
హాఫ్ చేసేయాలి.
హాఫ్ చేసేసుకుని అప్పుడు దాన్ని ఇట్లా రివర్స్లో వేసుకోవాలి.
ఆహా! అంటే ఈ రెండు ఒకేలా వచ్చే విధంగా హాఫ్కి కట్ చేసుకొని.
రెండు హాఫ్ని కట్ చేసుకుని అప్పుడు రెండింటిని సపరేట్ సపరేట్గా పెట్టుకుని అప్పుడు మనం కట్ చేసుకోవాలి.
ఓకే ఓకే.
ఓకేనా?
సో మరి కటింగ్ ఎలా?
కటింగ్ ఎలా అంటే ఫస్ట్ ఈ పీస్ని మనం వచ్చిన పీస్ని టూ కార్నర్స్ కలిసేలాగా క్రాస్లో ఫోల్డ్ చేసుకోవాలి, విడిగా ఫోల్డ్ చేసుకోవాలి.
ఓకే.
చేసుకోగానే ఈ స్ట్రైట్ పీస్ వస్తుంది. ఈ స్ట్రైట్ పీస్ ఇది లెగ్ అనమాట, ఇది లెగ్ లెంత్.
ఓకే.
ఓకే, ఇప్పుడు మనం టేప్ తీసుకుని మనం చెప్పాము కదా నేఫా అనేది సెవెన్ ఇంచెస్ వదిలిపెట్టేసేయాలి. నేఫా అనేది మనం సపరేట్గా కట్ చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మనం లెంత్ ఫార్టీ ఫైవ్ ఇంచెస్ పెట్టుకుందాం అమ్మా.
ఓకే.
ఇక్కడ నుంచి ఇక్కడికి ఫార్టీ ఫైవ్ ఇంచ్. ఈ ఫార్టీ ఫైవ్ ఇంచ్ దగ్గర మనం మార్క్ పెట్టుకున్నట్లయితే ఇది కింద బాటమ్ loose, ఇది వచ్చి పైన అంటే నేఫా అటాచ్ చేసుకుంటాం కదా ఆ లెంత్, ఇది లెగ్ అనమాట.
Bottom అటాచ్ చేసే దగ్గర. ఓకే.
నేఫా.